Hello and welcome to three T V. Subhash Chandra Goyal, Zee group కంపెనీల అధినేత, పేరు వినే ఉంటారు. ఆయనకు సుభాష్ గోయంకా, చంద్ర గోయల్, subhash chandra గోయంకా, subhash chandra గోయల్ ఇలా పలుమార్లు తన పేర్లను మార్చుకోవడంలో ఒక సరదా. కానీ ఆయన అంతే సులువుగా రాజకీయ పక్షాలు కూడా మార్చగలడని ఇటీవలే తెలిసింది. ఉన్నట్టుండి ఆయన హర్యానాలో ఇటీవల జరుగుతున్న అసెంబ్లీ ఎలక్షన్లలో అదంపూర్ కాన్స్టిట్యుయెన్సీలో congress అభ్యర్థి చంద్రప్రకాష్కు, హిస్సార్లో స్వతంత్ర అభ్యర్థి సావిత్రి జిందాల్, bjp పార్లమెంటరీ సభ్యుడు నవీన్ జిందాల్ వాళ్ళ అమ్మకు మద్దతుగా నేరుగా ప్రచారంలోకి దిగాడు. subhash chandra గోయల్ ఇన్ని రోజులు భాజపా కొమ్ము కాచి భాజపా జపం చేసిన వ్యక్తి అని అందరూ అనుకుంటారు. అలాంటప్పుడు ఉన్నట్టుండి ఆయన ఎలా పార్టీని ప్లేట్ను ఫిరాయించాడు అన్నది కాస్త ఆశ్చర్యకరమైన విషయమే. ఆయన గ్రూప్ కంపెనీలు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు I D B I bank, IndusInd bank, India Bulls వాళ్ళంతా ఆ గ్రూప్ కంపెనీల మీద ఇన్సాల్వెన్సీ, బ్యాంక్రప్సీ పిటిషన్లు ఫైల్ చేసినప్పుడు భాజపా ప్రభుత్వం ఆయనను సపోర్ట్ చేసింది అని అందరూ కార్పొరేట్ వర్గాల్లో అనుకుంటారు. అంతేకాదు, జీటీవీలో ఆర్థిక ఇబ్బందుల వల్ల జీటీవీని సోనీ టీవీతో మర్జ్ చేయాలనే ఓ ప్రపోజల్లో కూడా భాజపా ఆయనకు మద్దతు పలికింది. అంతేకాదు, Sony TV ఇలా మర్జర్కు ఒప్పుకోవడానికి కూడా, వాళ్ళను ఒప్పించడంలో కూడా భాజపా ప్రమేయం ఉందని కార్పొరేట్ రంగంలో ఒక గుమాని ఉండొచ్చు. కానీ ఇటీవలే ఆ రెండు కంపెనీల్లో ఈ మర్జర్ కాకుండా ఆగిపోయింది. జనవరి ఇరవై రెండున అయోధ్యలో రామ మందిరం ప్రాణ ప్రతిష్ఠ జరిగే రోజున Sony TV ఈ మర్జర్ నుండి విరమిస్తున్నట్లు ఒక టర్మినేషన్ నోటీస్ పంపింది. అదే రోజు జరగడం అనేది కాకతాళీయమని నేను అనుకోను. ఇటీవల ఇండియా క్రికెట్ గెలిచినప్పుడు టెలికాం రేట్స్ పెంచడము, ఇలా ప్రాణప్రతిష్ఠ రోజు సోనీ విరమించుకోవడం, ఇలాంటివి ఏవో కొన్ని కాకతాళీయంగా జరిగినట్లు అనిపిస్తాయి. విరమించుకోవడమే కాకుండా ఇద్దరు పరస్పరం దోషులుగా ఒకరినొకరు దూషించుకున్నారు. ఒకరి మీద ఒకరు ఏడు వందల ఎనభై కోట్ల వరకు నష్టపరిహారం చెల్లించాలని ఎన్సిఎల్టీకి వెళ్ళారు. National company law tribunal, N C L T అంటే. అంతేకాకుండా వ్యూహాత్మకంగా భాజపా ప్రభుత్వం ఎప్పుడూ మద్దతిచ్చే ముఖేష్ అంబానీ రిలయన్స్ ఇండస్ట్రీస్తో Walt Disney Disney company merge కావడం కూడా ఒక ప్రబలమైన కారణం. తర్వాత ఇన్ని రోజులు Subhash Chandra Goyal తనకు భాజపా అన్ని రకాల మద్దతు ఇస్తుందని విశ్వసించేవాడు. కానీ ఎక్కడో ఆయనకు సందేహం కలిగిన తర్వాత జూన్ ఒకటవ తారీఖున చార్ సౌ పార్ ఫర్ bjp అన్న Zee TV జూన్ నాలుగో తారీఖు కౌంటింగ్ స్టార్ట్ అయిన ఒక గంటలోనే bjp ఆహాహా కాదు ఎన్డీటీవీ టాలీ కూడా రెండు వందల డెబ్బై నాలుగుకు మించదని ఉన్నట్టుండి తమ స్టాన్స్ మార్చేశారు. దానికి కారణాలు ఇటీవలే మెల్లిమెల్లిగా వెలుగులోకి వస్తున్నాయి. ఇటీవల జరిగిన ఒక ప్రెస్ కాన్ఫరెన్స్లో subhash chandra గోయల్ సోనీతో Zee TV merger ఆగిపోవడానికి కారణం ప్రధానమంత్రి స్వయంగా రిక్రూట్ చేసిన సెబీ చీఫ్ మాధవి పూరి బుచ్ అని నేరుగా నిందించాడు. అవినీతి ఆరోపణలు కూడా చేశాడు. ఇది అందరికీ తెలిసిన విషయమే. సో వ్యాపారస్తులకు వాళ్ళ వాళ్ళ వ్యాపారము, వాళ్ళ ఆదాయము ఎక్కువ ప్రాధాన్యత. పార్టీ ఏదైనా వాళ్ళు పెద్దగా పట్టించుకోరు. ఇప్పుడు తనకు భాజపా ప్రతికూలంగా ఆవిడను నియోగించిందనే ఒక అనుమానం బహుశా ఆయన తన పార్టీ మార్చేలా చేసింది.